పదమూడవ శ్లోకం. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్ పరం బ్రహ్మ న సత్తన్నాసదుచ్యతే. ఇప్పుడు అర్జునుడు అడిగిన ఆరు మూడు జంటల ప్రశ్నలు: ప్రకృతి పురుషులు, క్షేత్ర క్షేత్రజ్ఞులు, జ్ఞానం, జ్ఞేయం. క్షేత్రం గురించి చెప్పారు, జ్ఞానం అంటే ఏమిటో చెప్పారు ఇప్పటి వరకు. ఇప్పుడు ఏం చెప్పాలి? క్షేత్రజ్ఞుడి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లే. క్షేత్రజ్ఞుడు ఎవరు? పరమాత్మే. పరమాత్మ గురించి తానే తెలుసుకోవాలి ప్రయత్నంతో కదా. పరమాత్మ అని చెప్పాడు అంతే. జ్ఞానం అంటే ఏంటో చెప్పారు. ఇప్పుడు జ్ఞేయం, జ్ఞేయం యత్ యత్ జ్ఞేయం తత్ ప్రవక్ష్యామి. జ్ఞేయం అనేది ఏదైతే ఉందో దాని గురించి చెప్తాను. యత్ జ్ఞాత్వా అమృతమశ్నుతే. ఈ జ్ఞేయమును తెలుసుకుంటే ఏమవుతుంది? అమృతత్వము లభిస్తుంది. అమృతం అశ్నుతే అంటే అమృతాన్ని పొందుతాడు, అమృతత్వాన్ని పొందుతాడు. అమృతం అనగానే దేవలోకంలో దొరికే అమృతం అనుకుంటున్నారు, కాదు. దేవలోకంలో దొరికే అమృతం వల్ల మళ్ళీ మానవుడే పుడతాడు అంతే. మనం మంచినీళ్ళు తాగినట్టు వాళ్ళు అమృతం తాగుతారు అంతే, తప్ప మరేం లేదు అక్కడ స్పెషాలిటీ. ఇది అమృతత్వం అంటే మళ్ళీ తిరిగి పుట్టడు, మళ్ళీ మరణించే అవసరం లేదు, పుట్టడు. అది ఏమిటి జ్ఞేయం? అనాదిమత్ పరం బ్రహ్మ న సత్ న అసత్ ఉచ్యతే. అనాదిమత్ అంటే అనాది, న ఆది, న ఆది అంటే ఆది లేనటువంటి తత్వం. ఆది లేదు, ఆది లేదు అంటే బిగినింగ్ లేదు. అదే పరం బ్రహ్మ. మనకు అక్షరం పరబ్రహ్మ అని చెప్పారు కదా, ఇప్పుడు అక్షరతత్వాన్నే కదా ఉపాసన చెప్పి చెప్పేది. అది పరం బ్రహ్మ స్వరూపమే, పరం బ్రహ్మ.
ఆది లేదు. ఆది లేదు అంటే అంతం కూడా లేదు. ఆది లేనిది అంత అంటే కాలమునకు అతీతం, కాలాతీతం. తర్వాత పరం బ్రహ్మ. పరం బ్రహ్మ అంటే ఏంటి? పరం అన్న అన్నిటికంటే శ్రేష్టం. ఇప్పుడు బ్రహ్మ అంటే ఏంటి? అక్కడ బ్రహ్మ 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 అంటారు. అంటే ఏంటి? వ్యాపకమైనది, బ్రహ్మది అంటే ఏంటి? అంతా తానే వ్యాపించడమే ఉన్నది. ఎక్కడ? మొత్తం సమస్త విశ్వము వీరికి అధిష్టానమై ఉంది. నా సత్తు నా అసత్తు ఉచ్యతే, అంతా తానే అయి ఉన్నది. అప్పుడు దాన్ని ఏమనాలి? సత్తనాల అసత్తనాల? సత్తు అంటే మామూలుగా ఉనికి అని అంటారు, ఉన్నది అని అంటారు, ఉన్నది. అసత్ అంటే లేనిది. ఇప్పుడు పరబ్రహ్మమును సత్తనాల అసత్తనాల అంటే సత్తు అనడానికి లేదంటే అసత్తు అనడానికి లేదంట. మరి ఏమనాలి? ఏమనద్దు, మౌనం. సత్ అంటే ఉనికి. ఏ ఉనికి? ఉనికి అనగానే వెంటనే మైండ్లో ఏమొస్తుంది? ఒక వస్తువు యొక్క ఉనికిగానే మనం గుర్తిస్తాం. ఉనికి అంటారు. ఉందంటే అక్కడ ఉంది, ఏముందండి అని అడుగుతా వెంటనే. అనా ఏముంది? ఫలానా వస్తువు ఉంది అంటాం, అవునా? అలా ప్రపంచంలో అన్ని వస్తువులు యొక్క ఉనికిని మనం అలా గుర్తిస్తాం, నామరూపాలుగానే గుర్తిస్తాం. నామరూపాలు లేని ఉనికిని గుర్తించగలమా? గుర్తించలేము. కాబట్టి వ్యావహారిక దృష్టిలో చూసినప్పుడు ఇది సత్తు అనడానికి లేదు, వ్యావహారికమైన సత్తు కాదు. మరి ఏమన్నారు? అందుకే వేదాంతంలో త్రికాల అబాధితమైనదని చెప్పారు. త్రికాల అబాధితం, మూడు కాలములలో ఎప్పుడూ మారకుండా బాధితము కాకుండా ఉండేది. అదేముంది ప్రపంచంలో? ఏముండదు. అందుకని వ్యవహారికమైనటువంటి సత్తు కాదు, ఒక వస్తువులాగా ఉనికి ఉన్నది కాదు, దానికి నామరూపాలు అలాంటివి లేవు. అలా అని చెప్పి అసత్తందా? పరబ్రహ్మను అసత్తందా? అసత్ అంటే అసలు లేదుగా అంటానికి లేదు. ఎందుకు? ఈ మొత్తం నామరూపాత్మక జగత్తుకు ఆధారంగా అధిష్టానంగా ఉన్నది పరమాత్మే. అన్ని క్షేత్రములలో ఎవరు? ఆయనే ఉన్నారు. లేదని ఎట్లాగంట కదా. సో వస్తువుగా ఉనికి కాదు, తర్వాత అసత్తు కాదు, స్థూలము కాదు, సూక్ష్మము కాదు, ఈ రెండిటికి అతీతం.
ఇది ఏమన్నారు ఏమన్నారు ఇక్కడ? పరబ్రహ్మ జ్ఞేయం. జ్ఞేయం అంటే తెలుసుకోవాల్సినటువంటి విషయం. తత్వం. సరే, ఇప్పుడు ఇది చాలా అబ్స్ట్రాక్ట్ గా ఉంది ఐడియా, సత్తు కాదు అసత్తు కాదు, ఇది అనాది అంటే ఆద్యంతము లేనిది అని. ఏమిటో అది కొంచెం అర్థం చేసుకోవడం కష్టం. అందుకని భగవంతుడు ఓ మెట్టు దిగొచ్చి మన మన స్థాయిలో, మానవుడి స్థాయిలో వివరిస్తూ ఉన్నారు. మానవుడికి మానవ రూపం ఉంది కదా, ఒకటి కాళ్ళు చేతులు తల మెడకాయ తలకాయ ఇవన్నీ ఉన్నాయి. దీన్ని బట్టే పరమాత్మను కూడా ఊహించుకుంటాడు. ఇప్పుడు మనిషి తల ఉంది, మహా అయితే పరమాత్మకు వెయ్యి తలలు ఉంటాయి, అవునా? మనిషికి రెండు కాళ్ళు రెండు చేతులు ఉంటాయి, ఆయనకి వెయ్యి రెండు వేలు ఉండాలి. వెయ్యి మనకు రెండు కాబట్టి ఆయనకి రెండు వేలు ఉండాలి. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత కదా. కాబట్టి తనకంటే ఒక పెద్ద జైట్ ఫిగర్ లాగా ఊహించుకుంటాడు, అవునా కదా? ఈ నామరూపరహితమైనది, ఆద్యంతము లేనిది, సత్తు కాదు అసత్తు కాదు, మూడు కాలంలో ఉండేది అనేది అంటే కొంచెం అబ్స్ట్రాక్ట్గా ఉంటుంది, సూక్ష్మం. కాబట్టి ఓ మెట్టు దిగొచ్చి మానవుడి యొక్క స్థాయికి దిగొచ్చి చెప్తున్నాడు సూచన. సర్వత పాణిపాదం తత్
सर्वतः पाणिपादं तत्
సర్వతోక్షి శిరోముఖం
सर्वतोक्षिशिरोमुखम्
సర్వతః శృతిమల్లోకే
सर्वतः श्रुतिमल्लोके
సర్వమావృత్య తిష్టతి.
सर्वमावृत्य तिष्ठति।
సర్వతః పాణిపాదం తత్. ఆ పరబ్రహ్మ ఎవరట? అన్ని చోట్ల ఏమున్నాయి? పాణి పాదం అంతే కదా. అంటే కాళ్ళు చేతులు. ఎక్కడ? అన్ని చోట్ల ఆయన కాళ్ళు ఆయన చేతులే. తర్వాత సర్వతః అక్షి శిరో ముఖం, కళ్ళు శిరస్సులు ముఖములు అన్ని చోట్ల ఆయనవే ఉన్నాయి. సర్వతః శృతిమత్ లోకే, ఈ లోకం అంత శృతి అంటే చెవులు, ఆయన చెవులు అన్ని చోట్ల ఉన్నాయి. సర్వం ఆవృత్య తిష్టతి, అంతా ఆవరించి ఉన్నాడు. మనకు మన లాంగ్వేజ్లో చెప్పారు ఇక్కడ. మనకు తెలిసినవి ఇవే కదా, మనకేం తెలుసు? బయట కనిపించే ఇంద్రియాలు, దశేంద్రియములు తెలుసు. ఆ లాంగ్వేజ్లో చెప్పారు. అంతటా ఆయన కళ్ళు, అంతటా ఆయన కా చేతులు, అంతటా ఆయన కళ్ళు, అంతటా నోళ్ళు, అంతటా చెవులు. ఎట్లుంటాడంట ఆయన?
ఎట్లుంటాడు? అంతటా ఆయన చెవులు అంటే ఎట్లా? ఎక్కడెక్కడ చెవులు పనిచేసినా అవన్నీ ఆయన చెవులు, అంతే కదా దీని అర్థం. ఎక్కడెక్కడ కాళ్ళు నడుస్తున్నాయి అదంతా ఆయన కాళ్ళే, ఎక్కడెక్కడ చేతులు ఉంటే అవన్నీ ఆయన చేతులే, ఎక్కడెక్కడ కళ్ళు చూస్తున్నాయి అవన్నీ ఆయన కళ్ళే. ఇప్పుడు ఇంతమందివి ఆయనవేనా? విశ్వరూపాన్ని చూడలేదా? విశ్వరూపంలో ఏం చూశాడు? అది కొంతే చూశాడు, ఇది ఇది అంతగా, అవునా కదా? అక్కడ కూడా మొత్తం అంతా వ్యాపించినటువంటి. అయితే విశ్వరూపం కంటే ఎక్కువ అది తాత్కాలికమైన ఒక దర్శనమే కలిగింది. ఇక్కడ అది కాదు, అది అర్జునుడు దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి పోగొట్టుకోవడానికి వచ్చింది. ఇదే ఇది రిలీజ్, మోక్షం పొందటానికి. సో అక్షరమైన పరమాత్మ తత్వము ఎక్కడుంది అంటే నిజానికి సర్వత్రా అన్నాడు, అంతే కదా. అనాదిమత్ పరబ్రహ్మ, ఆద్యంతము లేకుండా సర్వవ్యాపకమై సర్వత్రా సర్వదా ఉన్నది. అప్పుడు ఎక్కడుండి ఉండాలి అంటే కొన్ని పాయింటర్స్ ఇస్తున్నారు. ఎక్కడెక్కడైతే ఇంద్రియాలు పనిచేస్తున్నాయో అవే కదా ఇక్కడ చెప్పాడు. ఈ ఇంద్రియాలు పనిచేస్తున్న చోటల్లా అంటే ఏంటి? అక్కడ ఎవరున్నారు? చైతన్య రూపమై ఉన్నారు. అప్పుడు ఎవరు ఏ కళ్ళతో చూసినా ఎవరి కళ్ళు అవి? ఇప్పుడు నా కళ్ళు అనడానికి లేదు, నా కళ్ళు నా చేతులు నా చెవులు అనడానికే లేదు. ఇప్పుడు చూసారా? సో కాళ్ళు పనిచేస్తున్న కాళ్ళు ఎక్కడ పోతున్నాయి? ఎక్కడికో పోతున్నాయి. ఎవరి కాళ్ళు ఇవి? అన్నీ ఆయన కాళ్ళు అయినప్పుడు నా కాళ్ళు ఎక్కడ ఉన్నాయి ఇంకా? అవునా? అన్నీ ఆయన కళ్ళే అయినప్పుడు నా కళ్ళు ఎక్కడ ఉన్నాయి? అన్నీ ఆయన చెవులే అయినప్పుడు నా చెవులు ఎక్కడ ఉన్నాయి? సో ఎక్కడెక్కడ ఈ ఇంద్రియాలు పనిచేస్తున్నాయి అవన్నీ ఎవరు ఇప్పుడు? ఆయనవే సర్వతః. అప్పుడు ఏమైపోయింది చూడండి, తన ఇంద్రియాలు కాదు, ఈ పరమాత్మవే ఇక్కడ పనిచేస్తుంది. అప్పుడు అన్ని చోట్ల ఉన్నది ఎవరు? ఇంద్రియాల వెనక ఆయన. అప్పుడు ఏ కళ్ళు చూసినా, ఏ చెవులు విన్నా, ఏ కాళ్ళు నడిచినా, ఏ చేతులు, అది మహా, అది జ్ఞాననిష్ట. ఒక ఒక మహాత్ము కొంతమంది చూడండి, ఈ జ్ఞాన నిష్టలో ఉన్నటువంటి వారు అవధూతలుగా కొంతమంది ఉంటారు. మామూలుగా అవధూతలు అంటే వాళ్ళు ఏదో నిరంతర ఇదిలో ఉంటారు. ఆయన ఒక సాధువు ఎవరో ఎప్పుడు ఆనందంలో రమిస్తూ ఉంటాం, కుటుంబం ఉంటారు. వాళ్ళకి ఈ దేహ స్పృహ కూడా ఉండదు కొంతమందికి.
అయితే సామాన్యులు లౌకికులు వాళ్ళని పిచ్చివాళ్ళుగా చూస్తారు. శ్రీరామకృష్ణులే పిచ్చివాళ్ళు అంటారు అందరు, అవునా? అలా కొంత దేహ స్పృహ ఉండదు కాబట్టి అందరిలాగా కనిపించరు వాళ్ళు. అందుకని వాళ్ళ వేషం కానీ ఇది కానీ వేరుగా ఉంటుంది. అట్లా చూసి అందరు పిచ్చివాళ్ళు అని అనుకుంటారు సహజంగా. అందుకని తెలియక ఇబ్బందులు కూడా పెడతారు. పిల్లలు కొంతమంది ఆ రోడ్డు మీద నడుచుకుంటూ పోయి రాళ్ళు వేసేవాళ్ళు. ఏం తోచదు, పిల్లలు ఏంటి పెద్దలు కూడా ఇబ్బంది పడతారు. రాళ్ళు వేస్తుంటే రక్తం కారిపోతున్నాయి. పాపం ఎవరో చూసి ఆ పిల్లల్ని తరిమి కొట్టి రక్తం కారిపోతుంటే అంత పసుపు పెట్టి కట్టు కట్టి ఏదో చేస్తే అప్పుడు కట్టు కడుతున్నప్పుడు కూడా నవ్వుతున్నాడు. ఏ పాపంకి దెబ్బ తగిలి చేస్తుంటే కనీసం పోలుతారు కదండి అని అని అంటారు కదా, కనీసం అది కూడా లేదు, నవ్వుతున్నట్టు. ఎందుకు నవ్వు ఎందుకు నవ్వుతున్నారు స్వామి అని అంటే ఇదంతా ఆయన లీలేలే అంటున్నాడు. ఓ ఆ కొట్టేవాడు ఈ కట్టేవాడు ఒకడేలే అన్నాడు. అంటే ఆ చేతులు ఈ చేతులు ఎవరు ఇప్పుడు? అది అది జ్ఞానం కదా. సర్వతః పాణిపాదం తతు, అన్ని కాళ్ళు ఆయనవే, అన్ని చేతులు ఆయనవే, అన్ని ఆయనవే కదా. మరి ఆ జ్ఞానం అక్కడ ఆయన లైఫ్లో కనిపించింది. అందుకు పాయింటర్స్ ఇవన్నీ, ఇవన్నీ పాయింటర్స్. అది ఎవరన్నా మనని కాలుతుంది అంతే ఊరుకుంటామంటే కాలుతాను చెయ్యి తగిలితేనే ఊరుకోరు. ఏంటని కొడుతున్నాను, అవునండి. అసలు ఎంత విగరసుకుంటారంటే మనుషులు కొట్టుకుంటారు అంత ఒట్టు చేయి తగిలినందుకే. ఆవేశాలు ఏవో పూర్వం ఉంటాయి, అవునా కదా? ఆ చెయ్యి పని చేసినా కొట్టేవాడు భగవంతుడే, ఆ చెయ్యి కూడా భగవంతుడే అనుకుంటారు. ఎవరు అనుకుంటారు చెప్పండి? దానికి జ్ఞానం కావాలి, అవునా కదా? వాడు చూశాడు, కోపంగా చూశాడు, లేదా ఇంకో రకంగా ఏంటా చూపులు భయం అంటాడు. ఆ చూసేది ఆ కళ్ళలో కూడా భగవంతుడు, అవునా కదా? గురుదేవులు మాట చెప్పేవారు, చాలా మంచి వాక్కు అది. క్రోధాగ్ని జ్వాలల్లో ఎవరైనా కోపం వస్తే ఎట్లా ఉంటే కళ్ళు ఎరుపెక్కి మొహం ఎర్రపడి మండిపోతున్నారు. అలాంటి ముఖములో, కామాంధుడైన వాడి ముఖములో, ఆ కళ్ళల్లో. ఇంకో విషయం, మూడు చాలా పవర్ఫుల్.
చిరునవ్వు.
అనురాగము చిందించేటువంటి చిరునవ్వులో, వీటిల్లో కూడా దేవుణ్ణి చూడు. అది సూచన. ప్రపంచాన్ని మనం మార్చలేమండి, మన దృష్టి మార్చుకోవాల్సిందే. నువ్వు అట్టా ఉండాలి ఇట్టా ఉండాలి, ఎవరిలాగా వాళ్ళు ఉంటారు, ఎవరి గుణాలు తగ్గట్టు వాళ్ళు ఉంటారు. కానీ మనం ఇట్లా మనం ఉన్నామేంటి చెప్పండి, ఈ శాస్త్రంలో చెప్పినట్టు వాళ్ళు ఉంటారు కాదు కదా. కాబట్టి సేమ్ సాధకుడు ఏంటంటే తను తాను మలుచుకోవాలంతే. ఇక ఈ ప్రపంచాన్ని పట్టించుకుంటే వేస్ట్ దండగా, దాని గురించి ఆలోచించి బుర్రపాడు చేసుకోవటం వేస్ట్ కదా. మరి ఏం చేయాలి? ఉంటుంది ప్రపంచ గుణాలు ఉంటాయి, గుణాల ఆట ఉంటుంది, గుణాల ప్రకోపాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ ఇది అలాగే ఉంటారు మరి అంతే. కాబట్టి మనం ఏం చేయాలి? వాడు తాకుండా ఉంటే చాలు. తాకుండా ఉండాలంటే నూనె పోసుకోవాలి. ఏ నూనె ఇది ఇదే. అందుకు ఇవన్నీ ఉపయోగపడతాయి కదా. ఎందుకంటే సత్తు అసత్తు ఇవేం అర్థం కాకపోతే ఇది చాలా ఈజీ ఈ కాన్సెప్ట్, అవునా కదా? కళ్ళు చేతులు కాళ్ళు అంతటా అవే ఉన్నవి సర్వదా. ఎవరైనా మంచి పని చేశారనుకోండి అక్కడ, ఇది భగవంతుడిదే, నాదనద్దు మళ్ళీ, నాదంటే మళ్ళీ కర్తృత్వం వచ్చేస్తుంది, అది భగవంతుడిదే. ఎవరైనా పనికిరాని పని చేశాడు, అది చెయ్యి భగవంతుడు, చేతిలో ఉన్న శక్తి భగవంతుడే. కామరాగ వివర్జితం బలం, బలం భగవంతుడు, కామరాగం లేని బలం భగవంతుడు. అలా కాబట్టి ఎక్కడెక్కడ ఏ ఇంద్రియం, మరి ప్రపంచం అంతా ఇంద్రియాల వ్యవహారమే కదండి, ఎక్కడ చూస్తే ఇదే. అందుకని ఇదంతా నేనే, సర్వం ఆవృత్య తిష్టతి, పరమాత్మ ఆవహించి మొత్తం అంతటా నిండి ఉన్నాడు. ఇప్పుడు వెంటనే మనకు ఒకటి గుర్తొస్తుంది, ఏమంటే అంతటా ఆయన కాళ్ళు ఆయన చేతులు ఆయన ఉంటే మరి ఇంద్రియాల్లో కొంతమంది ఇంద్రియాలను ఉపయోగించుకొని తప్పుడు పనులు చేస్తుంటారు కదా, ఇదే ఇంద్రియాలతో కొంతమంది మంచి పనులు చేస్తుంటారు కదా, మరి ఆ తప్పుడు పనులు చేసినప్పుడు పాపము, ఈ మంచి పనులు చేసిన పుణ్యం అనేది రాదా? ఓ డౌట్ వస్తుంది వాడికి, అవును కదా? అందరికీ ఇంద్రియ, కానీ అన్ని ఇంద్రియాలు ఆయనవే అంటున్నారు, అప్పుడు ఈ పాప పుణ్యాలు ఎవరికి పోతాయి? ఆయనకు పోవు అవన్నీ నాకు పోవు. ఎందుకట చూడు, సర్వేంద్రియ గుణాభాసం
సర్వేంద్రియగుణాభాసం
సర్వేంద్రియ వివర్జితం
సర్వేంద్రియవివర్జితం
అసక్తం సర్వభృచ్చైవ
అసక్తం సర్వభృచ్చైవ
నిర్గుణం గుణభోక్తృ చ
నిర్గుణం భోక్తృ చ.
ఈ అచ్చ ఉపనిషత్ మంత్రమే అనుకోండి, ఉపనిషత్ మంత్రమే ఈ శ్లోకం. అలాగే ఉంటాయి ఉపనిషత్ మంత్రాలు. పరస్పర విరుద్ధ పదజాలములు పక్క పక్కనే ఉంటాయి. పద పదాలు అంటే వ్యతిరేక పదాలు పక్క పక్కనే ఉంటాయి. వ్యతిరేక పదము ద్వారా సూచిస్తారు తత్వాన్ని. సర్వ ఇంద్రియ గుణాభాసం సర్వ ఇంద్రియ వివర్జితం అంటే అన్ని ఇంద్రియముల ద్వారా ప్రకాశించేది, ఇంద్రియముల ద్వారా పనిచేసేది. ఇంద్రియాలు పనిచేస్తున్నాయి కదా, అన్ని ఇంద్రియాల ద్వారా ప్రకాశించేది ఎవరు? ఆభాసం అంటే ప్రకాశించేది, అన్ని ఇంద్రియ గుణముల ద్వారా ప్రకాశించేది ఎవరు? ఆయన. కానీ సర్వ ఇంద్రియ వివర్జితం, కానీ ఆయనలో ఏ ఇంద్రియాలు లేవు. మరి ఇందాక శ్లోకంలో అన్ని ఆయన కళ్ళు ఆయన చేతులు అంతటా ఉన్నాయని చెప్పారుగా, ముందు చెప్పారు, ఇప్పుడు వివరణ చేస్తున్నారు. మనకు డౌట్ వచ్చింది కదా, ఏం డౌట్? ఇంద్రియాలంతా పాపపుణ్యాలు గుణదోషాలు ఉంటాయి కదా, అవి మరి ఆయనకు అంటుతాయంటే అంటావు. ఎందుకంటావో చెప్తున్నారు. ఇంద్రియ గుణాభాసం అంటే ఇంద్రియ గుణముల ద్వారా ఆయన ప్రకాశిస్తున్నాడే తప్ప ఇంద్రియాలు ఆయనకు లేవు, ఆయనకి ఇంద్రియాలు లేవు. కానీ అన్ని ఇంద్రియాలలో ఆయన ప్రకాశిస్తాడు, ఆయనకంటూ ఏ ఇంద్రియాలు లేవు. ఎగ్జ కరెక్ట్ అది. ఇప్పుడు నేను అనుకుంటే జీవుడికి ఇవే ఇంద్రియాలు, ఏది? ఈ రెండు కళ్ళు, రెండు కాళ్ళు, రెండు చేతులు, ఇవన్నీ. అవన్నీ ఎవరు మరి? వేరేవాడు, అంతేగా. జీవుడికి ఒక సెటప్పే ఉంటుంది. ఇప్పుడు నాకు రెండు కాళ్ళు కావాలనుకుంటే వస్తాయా? వచ్చినా వికారం, జంతువు అయిపోతాడు నాలుగు కాళ్ళు, అవునా? రావు కదా. కానీ జీవుడికి అన్నీ ఉంటాయి. మరి ఇన్ని ఉన్నాయంటే ఎవరై ఉండాలి? ఆయన జీవుడు కాదు, మరి ఎవరైనా పరమాత్మ. పరమాత్మకు అన్ని ఎక్కడి నుంచి వచ్చాయంటే అన్నీ ఆయనవి. అన్నీ ఆయన అంటే ఏ దృష్టిలో చెప్పాడు? ఇన్ని ఇంద్రియములు ఇన్ని చోట్ల పనిచేస్తూ ఉంటే అన్ని చోట్ల ఆ ఇంద్రియ గుణముల ద్వారా ప్రకాశించేది ఎవరు? పరమాత్మ. ఆయనలో ఇంద్రియాలు ఉన్నాయా మరి? ఆయనలో లేవు, ఇంద్రియముల ద్వారా ప్రకాశిస్తాడు. కానీ ఇంద్రియ వివర్జితం, ఏ ఇంద్రియాలు లేవు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ విద్యుత్ శక్తి. ప్రపంచంలో ఎక్కడైనా ఒకటే, అమెరికా పోండి, రష్యా పోండి, ఎక్కడ పోండి, విద్యుత్ శక్తి మాత్రం దాని పవరు, అది పనిచేసే విధానము టూ థర్టీ వోల్ట్స్ స్టాండర్డ్. ఒక్కోసారి పెంచుకుంటాడు అనమాట, అవునా కదా?
ఇప్పుడు ఈ ఎలక్ట్రిసిటీ, విద్యుత్ శక్తి అనేది ఎన్ని పనులకి ఉపయోగపడుతుంది ఈనాడు? అవునా? అన్ని రకాల వెలుగునిచ్చే బల్బులు ఏదైనా కానీ, అది జీరో కావచ్చు, లేకపోతే ఫోకసింగ్ లైట్లు కావచ్చు, లేకపోతే మన ఇంట్లో వాడుకునే ట్యూబ్ లైట్లు కావచ్చు, లేకపోతే ఏవో ఎక్కడెక్కడ వీధి లైట్లు కావచ్చు, ఎన్ని లక్షల కోట్లు కోట్లు ఉన్నాయి ఈ ప్రపంచంలో. అవునా? వాటి ద్వారా ఫ్యాన్లు ఎన్ని రకాలు ఉన్నాయో ఎన్నో. అవునా? ఇవి ఎన్ని రకాల ఎక్విప్మెంట్ ఉంటుంది ప్రపంచంలో? కోట్లు కోట్లు ఉంటుందా? ఇన్ని కోట్లు కోట్లుగా ఉన్న విద్యుత్ పరికరములు ఏవైతే ఉన్నాయో, ఇన్ని పరికరముల ద్వారా వ్యక్తమయ్యేది ఎవరు? ఒక్కటే విద్యుత్ శక్తి, దాంట్లో తేడా లేదు. ఒకటేనా? విద్యుత్ శక్తిలో ఏమేం విద్యుత్ పరికరాలు ఉన్నాయి? లేవు. విద్యుత్ శక్తిలో పరికరం లేదు. ఆ శక్తి ఈ పరికరముల ద్వారా వ్యక్తం అవుతుంది. అవునా కాదా? అంతే. ఈ ఇంద్రియములు అన్ని పనిచేస్తాయి. ఎక్కడెక్కడ ఇంద్రియాలు అవన్నీ ఆయనవే అంటారు. అంటే ఏమిటర్థము? సర్వ ఇంద్రియ గుణాభాసు, ఇంద్రియ గుణములలో ప్రకాశించేది ఆయన. ఎవరు? పరమాత్మ. ఇప్పుడు విద్యుత్ శక్తి లాగా ఎగ్జాంపుల్, విద్యుత్ శక్తిలో విద్యుత్ పరికరాలు ఉంటాయా? ఉండవు. అట్లాగే ఈ పరమాత్మ సర్వ ఇంద్రియ వివర్జితం, ఆయనలో ఇంద్రియాలు ఉండవు. ఇంద్రియముల ద్వారా ఆయన యొక్క ప్రకాశం తెలుస్తుంది, అంతేగా. అసక్తం సర్వభృత్, ఇది కూడా వ్యతిరేక పదాలు. అసక్తం అంటే దేనికి తగులుకోడు ఆయన. తర్వాత సర్వభృత్ అన్నిటికీ ఆధారం, అన్నిటికీ ఆధారమై ఉండి దేనికి తగులుకోకుండా ఉంటాడు. నిజమే, దేనికైనా ఒకదాన్ని తగులుకుంటే మిగతా దానికి ఆధారం అవ్వడుగా, తగులుకుంటే దానికే ఉంటాడు. దేనికి తగులుకోడు కాబట్టి అన్నిటికీ ఆధారమై ఉంటాడు. ఎలక్ట్రిసిటీ ఎక్కడెక్కడ ఎక్విప్మెంట్ పనిచేస్తున్నా అక్కడక్కడంతా వాటికి ఆధారం ఎవరు? విద్యుత్ శక్తే. అవునా? ఆ విద్యుత్ శక్తికి మమకారం ఉంటుందా? ఈ లైట్ భలే బాగుందండి దీంట్లోనే ఉంటా అంటుందా? అంటుందా? ఈ బల్బు చాలా బాగుంటుంది దీంట్లో అయితే నేను బాగా కనిపిస్తా అంటుందా? దేనికి తగులుతుంది? అసక్త సర్వభూత అన్నిటికీ ఆధారం కదా. నిర్గుణం గుణభోక్తృచ, తాను స్వయంగా నిర్గుణమే, అంటే గుణములేమీ లేవు. అందుకే ఇది అక్షరోపాసన అన్నాడు. గుణాలు లేవు కానీ గుణభోక్తృచ, గుణభోక్తృచ అంటే ఈ గుణముల ద్వారా భోగించబడేది, వ్యక్తమయ్యేది.
అవునా? ఈ గుణాలు ఎలా తెలుస్తున్నాయి? ఇది రజస్సు, ఇది సత్వము, ఇది తమస్సు అని ఈ గుణాలు ఎక్కడ కదులుతున్నాయి, ఎవరిలో కదులుతున్నాయి? ఏడో అధ్యాయంలోనే చెప్పాడు, గుర్తుందా? ఏ చైవ సాత్వికా భావాః రాజసాస్తామసాశ్చయే మత్తయే వేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. రాజస తామస సాత్వికమైన భావాలు ఏవైతే ఉన్నాయో త్రిగుణాత్మికమైనవి, మత్తయేవ ఇవి నాలోంచే వస్తున్నాయి, అంటే నా వల్లనే ఇవి ప్రకాశించబడుతున్నాయి. నతు అహం, నేను వాటిల్లో లేను, అవి నాలో కదులుతున్నాయి గుణాలు, నా వల్ల వ్యక్తి ప్రకాశింపబడుతుంది, నేను ఆ గుణాలకు నాకు సంబంధమే లేదు. అందుకే నిర్గుణం గుణభోక్తృచ కదా. గుణముల ద్వారా చూసినప్పుడు గుణములని ప్రకాశింపజేసేది, గుణముల ద్వారా కనిపిస్తుంది. నిర్గుణం గుణభోక్తృచ. అందుకే చూడండి రజస్సు ఒక రకంగా, తర్వాత తర్వాత అధ్యాయం అంతా ఇదే అనాలిసిస్, ఏది గుణత్రయం. సో ఇప్పుడు ప్రపంచం అంతా త్రిగుణాత్మకమే కదా. ఈ త్రిగుణాలు ప్రతి జీవుల్లోనూ ఉంటాయి, అందరిలోనూ ఉంటాయి. ఒక్కోసారి ఒక్కో మూడ్స్, గుణం అంటే ఒక్కో మూడు, ఒక్కోసారి సాత్వికంగా ఉంటుంది, ఒకసారి రాజసికం, ఒకసారి తామసికం. ఇవన్నీ చోట్ల అందరిలోనూ పనిచేస్తున్నాయి, తనలోనూ పనిచేస్తుంది. అవునా? ఇప్పుడు గుణభోక్తృ అంటే గుణముల ద్వారా ప్రకాశించేది ఎవరు? నత్వహం తేషు తేవ, నేను గుణాల్లో లేను, ఆ గుణాలు నాలో ఆడుతున్నాయి. ఇప్పుడు అనేక రకాల గుణాలు మారుతూ మనకు కనిపిస్తూ ఉన్నాయి ప్రపంచం అంతా. ఇప్పుడు ఏది చూస్తే దృష్టి చెడిపోతుంది? ఈ గుణాలు చూస్తే చెడిపోతుంది. అవునా? గుణాల్లో పనిచేసి ప్రకాశించేది ఎవరు? ఆయనే. ఆ పరమాత్మను గుర్తు తెచ్చుకుంటే అదే ఉపాసన, అదే ఉపాసన. కానీ ఏం చేస్తాడు? గుణమే చూస్తాడు కదా. గుణము ద్వారా వ్యక్తమయ్యే పరమాత్మని, అది ఉపాసన. అవునా? ఇది కాసేపు చేసేది కాదు. ఈ గుణాలే లోపల లేచి పడుతున్నాయి మళ్ళీ కదా. లోపల కూడా సత్వం ఒకసారి రాసిక తామసికం లేచి పడుతూనే ఉన్నాయి లోపల. మరి వాటిని కూడా అట్లే చూడాలి, వాటిని కూడా అలాగే చూడాలి. ఎందుకంటే ఎప్పుడో గుణాల ఆట ఆగింది ఎప్పుడండి, జరుగుతూనే ఉన్నాయి. అవునా? కాబట్టి ఇవి నా ఆయనలో ఆడుతున్నాయి పరమాత్మలో ఈ గుణములు, పరమాత్మకి సంబంధం లేదు. సో ఆ గుణముల నుంచి ఏమవుతున్నాడు ఇప్పుడు? ఆధారాన్ని చూస్తున్నాడు. అది అక్షరమేగా. ఇప్పుడు అక్షరోపాసన అంటే ఎప్పుడు చేయాలండి?
మెలకువగా ఉన్నంతసేపే కదా. కాబట్టి ఇది చాలా చాలా అత్యంత సూక్ష్మమైనటువంటి ఉపాసన, అవునా కదా? దీనికి బుద్ధి చాలా సూక్ష్మం అవ్వాలి, ఈ అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం ఉండాలి, తత్వజ్ఞానార్థ దర్శనం ఉండాలి, నిరంతరమైన జాగరూకత, మెలకువ, జాగరూకత కావాలి. క్షణంలో ఏంటి ఇంద్రియాలు ఇంద్రియాలు పట్టుకుంటాయి, ఇంద్రియ గుణాలు పట్టుకుంటాయి, త్రిగుణాలు పట్టుకుంటాయి, విషయాలు పట్టుకుంటాయి, నామరూపాలు, ఇవన్నీ వేరు చేయాలి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు, అవునా? హరి ఓం.